Hi, welcome to YRTV. ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయనే సామెత సమకాలిక రాజకీయాల్లో భారత రాష్ట్ర సమితికి సరిగ్గా సరిపోతుందని చెప్పాలి. పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత తొలి పార్లమెంట్ ఎన్నికలకు KCR కుటుంబం దూరంగా ఉండటం బీఆర్ఎస్కు ఊహించని దెబ్బ కొట్టింది. లోక్సభలో ప్రాతినిధ్యం లేకపోవడం మరో దెబ్బ. 2014 నుంచి 2023 నవంబర్ వరకు దాదాపు 10 ఏళ్లు తెలంగాణ అధికారిక పార్టీగా చక్రం తిప్పిన బీఆర్ఎస్ మొన్నటి వరకు అసెంబ్లీ ఎన్నికల్లో చేదు ఫలితాన్ని అందించింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత గెలిచిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు పార్టీని వీడటం బీఆర్ఎస్ను మరింత దెబ్బకొట్టింది. ఇప్పుడు మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఖాతా తెరవకపోవడం ఊహించని పరిణామమే. పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత బీఆర్ఎస్కు లోక్సభ ప్రాతినిధ్యం లేకపోవడం ఇదే మొదటిసారి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తొలిసారి KCR కుటుంబం నుంచి ఎవరు లోక్సభ బరిలో నిలబడలేదు. పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత 2004లో జరిగిన ఎన్నికల్లో కరీంనగర్ నుంచి KCR ఎంపీగా గెలిచారు. అప్పటి యూపీఏ సర్కార్ ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2006, 2008లో జరిగిన కరీంనగర్ పార్లమెంట్ ఉప ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. 2009లో ఆయన మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. 2014 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘన విజయం సాధించడంతో KCR సీఎం అయ్యారు. ఆ ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి KCR కుమార్తె కవిత ఎంపీగా ఎన్నికయ్యారు. 2019 ఎన్నికల్లో ఆమె బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఈ ఎన్నికల్లో ఆమె పోటీ చేయలేదు. అలాగే KCR కుటుంబం నుంచి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరూ పోటీ చేయలేదు. వాస్తవానికి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు చాలామంది విముఖత చూపారు. టికెట్ ప్రకటించిన తర్వాత చాలామంది పార్టీ ఫిరాయించారు. 5 నెలల కాంగ్రెస్ పాలనకు తమ 10 ఏళ్ల పాలనకు తేడా చూసి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేయాలని KCR, కేటీఆర్, బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తలు, నాయకులు విస్తృతంగా ప్రచారం చేసినా ప్రజలు ఆదరించలేదు. పోటీ చేసిన స్థానాల్లో మహబూబాబాద్, ఖమ్మంలో మాత్రమే బీఆర్ఎస్ అభ్యర్థులు రెండో స్థానంలో నిలిచారు. హైదరాబాద్లో లోక్సభ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాలుగో స్థానాన్ని పరిమితమైంది. మిగిలిన 14 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ మూడో స్థానంలో నిలిచింది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో పోలైన ఓట్లతో బీఆర్ఎస్ కేవలం 16.69% ఓట్లు మాత్రమే రాబట్టగలిగింది. సంఖ్యాపరంగా ఇది పెద్దగానే కనిపిస్తున్నా అవి సీట్ల రూపంలోకి మారలేదు.